ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియచేసే అంశము ఆరోగ్యపరంగా కావచ్చు, ఆర్థిక పరంగా కావచ్చు, చాలా చక్కగా కలిసి రావాలి అని అంటే చిన్న పరిహారం తెలియచేస్తాను నాన్న. దానికి నెలలో ఒక్కరోజైనా కనీసంలో కనీసంగా ఒక శుక్రవారం పెట్టుకోండి. ఒక శుక్రవారం నాడు నెలలో కనీసంలో కనీసంగా ఏదైనా ఒక రోజు పర్వాలేదు. ఆ రోజున మీరు చేయాల్సింది మల్లె పువ్వులు అనేవి సిద్ధం చేసి పెట్టుకోండి. ముందుగా మల్లె పువ్వులతోటి అర్చన అనేది చేయండి. మీ పూజా మందిరంలో మల్లె పువ్వులతోటి అర్చన అనేది చేస్తే, ఇప్పుడు లక్ష్మీ అష్టోత్తర శతనామావళి చదువుతూ ఒక్కొక్క నామానికి కొన్ని పువ్వులు, ఒక పువ్వు అలా పువ్వులు సమర్పిస్తూ చక్కగా చేయండి. ఆరోగ్యపరంగా కలిసి వస్తుంది, ఆర్థికంగా కూడా చాలా బాగా కలిసి వస్తుంది నాన్న. మరి ఆ భగవంతుడు మనందరికీ కూడా చక్కని ఆరోగ్యాన్ని ప్రసాదించాలి. నన్ను చాలామంది కూడా అడిగారు, ఆరోగ్యపరంగా ఏదైనా చక్కని పరిహారం తెలియచేయండి అమ్మా అని. నెలకి ఒక్కసారైనా సరే మల్లె పువ్వులతోటి అర్చన అనేది చేయండి నాన్న. ఆరోగ్యపరంగా చాలా బాగా కలిసి వస్తుంది, అలాగే ఆర్థికంగా కూడా చక్కగా కలిసి వస్తుంది. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మరికొంతమందికి షేర్ చేయండి.
ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ చూడాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన కనిపిస్తున్న ఈ గంట సింబల్ని ప్రెస్ చేయండి.